ఇది betul గ్రామం. betul గ్రామంలో నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలు చదువుకుంటున్నారు. ఈ సమస్య బురద మొత్తం వర్షం వస్తే స్కూల్ మొత్తం బురదమయంగా ఉంటుంది. పిల్లలు స్కూల్లోకి రావాలంటే ఆ బురదల నుంచి నడుచుకొని వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. దయచేసి మా జిల్లా collector గారికి నా చేతులు జోడించి పిల్లల తరపున మా గ్రామస్తులం అందరం వేడుకుంటున్నాం. దయచేసి ఈ సమస్యని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దయచేసి ఈ దీంట్లో మట్టి పోపిచ్చి ఈ స్కూలు సమస్యని, పిల్లల సమస్యని, ఎందుకంటే ఇది ఏ రాజకీయ పార్టీలతోని ఏ రాజకీయాలతోని సంబంధం లేదు. పిల్లల గురించి ఆలోచించండి. దయచేసి ఈ పిల్లల గురించి ఆలోచించి ఈ సమస్యని పూర్తిగా బాధ్యత తీసుకొని జిల్లా ఎవరి మీద మాకు నమ్మకం లేదు, మా జిల్లా collector గారి మీదనే నమ్మకం ఉన్నది. కాబట్టి collector గారు చొరవ తీసుకొని ఈ బురదమయంగా ఉన్న పాఠశాలని, ఎందుకంటే నిరుపేద పిల్లలు చదివే పాఠశాల కాబట్టి మీరే చొరవ తీసుకొని దీని బాధ్యత తీసుకొని దీని సమస్యను పరిష్కరించాలని చేతులు జోడించి జిల్లా collector గారిని వేడుకుంటున్నాం.